ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. అక్షయ తృతీయ నాడు మాత్రమే తెరవబడే విశాఖపట్నంలో కొలువైనటువంటి సింహాచలం శ్రీ వరాహ స్వామివారి గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సింహాచలం శ్రీ లక్ష్మీ వరాహ నరసింహ పెరుమాళ్ ఈ ఆలయం విశాఖపట్నం సమీపంలోని రత్నగిరి కొండల అటవీ ప్రాంతం మధ్యలో తీరం వెంబడి ఉంది. పర్వత పాదాల నుండి పైకి చేరుకోవడానికి కారులో 20 నిమిషాలు మాత్రమే పడుతుంది. మెట్లు ఎక్కాలనుకునేవారు 1000 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. హిరణ్యకశిపుడు తన కుమారుడు విష్ణుభక్తుడు అయిన ప్రహ్లాదుడిని చంపడానికి చాలాసార్లు ప్రయత్నించినప్పటికీ అవి ఫలించలేదు. ప్రహ్లాదుడిని సముద్రంలో పడవేయమని ఆజ్ఞాపించాడు ఆయన. కానీ అది వీగిపోవడంతో విష్ణువు ఆ పర్వతం మీదకు దిగి ప్రహ్లాదుడిని రక్షించాడు. అదే సింహాచలం. ఋషులు భక్తులు ఆయన కోరిక మేరకు అక్కడ ఆయన శ్రీ వరాహ నరసింహుడిగా నివాసం ఏర్పరచుకున్నారు. వరాహ నరసింహుని ఆజ్ఞ ప్రకారం నరసింహుడు నేటికి గంధపు చెక్క తలతో కనిపిస్తారు. వైశాఖ మాసంలో క్షీణిస్తున్న చంద్రవంక మూడవ రోజున గంధపు పూతను తొలగించి నరసింహస్వామి యొక్క నిజరూపం దర్శనమవుతుంది. మిగతా రోజుల్లో ఇది కేవలం చందనం కప్పుకున్న దర్శనం మాత్రమే. గంధం ఎంత ఉంటుందో మీకు తెలుసా? సంవత్సరానికి 4 సార్లు 500 కిలోల చందనం స్వామివారికి సమర్పించబడుతుంది. వైశాఖ పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి మరియు ఆషాఢ పౌర్ణమి ఆ రోజులలో చందనపు పూతతో స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. శ్రీ కూర్మఠంలో వైష్ణవ మతాన్ని స్థాపించిన తర్వాత రామానుజులు దక్షిణాన తదుపరి గమ్యస్థానమైన సింహాచలం ఈ పర్వతాన్ని చేరుకున్నారని ప్రతీతి. ఇది విశాఖపట్నం నుండి 15 మైళ్ళ దూరంలో ఉన్న ఒక కొండ మీద ఉన్న ఆలయం. ఇక్కడ ఆలయంలో ఉన్న వరాహ నరసింహుడు తర్వాత హిరణ్యకశిపుని హింసించిన తర్వాత అతను ఇక్కడ ప్రహ్లాదుడిని అభ్యర్థన మేరకు ఇక్కడ కొలువై ఉన్నారు. ఆయన వరాహ నరసింహుడిగా మనకు దర్శనము ఇవ్వడం చూస్తాం. వరాహ ముఖంతో, మానవ శరీరంతో, సింహం తోకతో ఆయన మనకు దర్శనం ఇస్తున్నారు. సింహాచలం అనేది ప్రహ్లాదుడు ఎదురు చూసి నరసింహస్వామికి నిర్మించినటువంటి ప్రదేశం, ఆలయాన్ని నిర్మించిన ప్రదేశం. పెరుమాళ్ళుని చూస్తూ ఉంటే ఇంకా అలానే చూస్తూ ఉండాలని అనిపిస్తుంది.
బయటకు వచ్చి గంగా జలపాతం మనము చూస్తూ ఉంటే అక్కడ స్వామివారు ఇళ్లలో వైకుంఠంలో మనము అక్కడే ఉన్నామేమో అన్న భావన కలుగుతుంది. మనము 5 చోట్ల చిన్న చిన్న రంధ్రాల ద్వారా మన తలపైన గంగా జలాన్ని చల్లుకునే అవకాశం ఉంటుంది. సనక, సనందన, సనత్ కుమారులకు ఆయన అధిదేవత. దేవతలు, నారదుడు, ఋషుల దర్శనాలు కూడా మనము చేసుకోవచ్చు. స్థల పురాణం ప్రకారం ఇక్కడ కొండల్ని చూస్తూ ఉంటే సనక, సనందన, సనత్ కుమారులు, నారదుడు, ఋషులు వీరంతా కూడా మనకు ఆ కొండల రూపంలో దర్శనమిస్తారని ప్రతీతి. ఇక్కడ ఉన్న 2 జలపాతాలు నరసింహ తీర్థం మరియు గంగాధర తీర్థాలలో మనము స్నానం చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. వరాహనుడిని పూజించడం వల్ల వ్యాధులన్నీ నయమవుతాయని, పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. ఈ వరాహ లక్ష్మీ నారసింహుడు శారీరక మానసిక ఆరోగ్యాలను చేకూర్చి మన భవిష్యత్తు శ్రేయస్సును పొందడానికి గొప్ప వరాలను ఇస్తాడని ప్రతీతి. ఇంకేముంది, స్వామివారిని దర్శించుకొని మనకు సకల సౌభాగ్యాలను, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ఇవ్వమని స్వామిని వేడుకుందాం. ఆయన యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, తద్వారా మనము మంచి మోక్ష మార్గాన్ని పొందాలని కోరుకుంటూ మీ అనుపమ ప్రకాష్.